Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా మనం ప్రధానంగా వివిధ న్యూస్ పేపర్ల నుంచి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి సమాచారాన్ని సేకరించడం జరిగింది ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. సో కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో లైక్ చేయడం వల్ల ఏంటంటే మనం చేసినటువంటి ఈ వీడియో ఏదైతే ఉందో అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో దానివల్ల ఇంకా ఎక్కువ మోర్ వీడియోస్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో మీ లైక్ ద్వారా నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లేటెస్ట్ అప్డేట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి ఉండడం జరిగింది ఫ్రెండ్స్ విద్యా ఉద్యోగానికి సంబంధించి. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో ఇంకా మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ మోడల్ ప్రాక్టీస్ బిట్స్ కానీ అదేవిధంగా క్లాసెస్ కానీ మీరు పొందాలనుకున్నట్లయితే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సో ఆ ఛానల్లో ఉన్నటువంటి ప్లేలిస్ట్లో మీకు చాలా వరకు యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో కాబట్టి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దీనిలో భాగంగా మనం ప్రధానంగా చర్చించుకున్నట్లయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అప్డేట్స్ అన్నమాట. సో ఇక్కడ ఆంధ్రప్రభ నుంచి మనం తీసుకోవడం జరిగింది. సో మళ్ళీ ఉద్యోగాల జాతర. ఓకే, సో 20,000కు పైగా ఖాళీల భర్తీకి చర్యలు. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో చూసినట్లయితే ఇక్కడ చూడండి, 20,000కు పైగా ఖాళీల భర్తీకి చర్యలు, వివరాలు సేకరించిన ప్రభుత్వం, నియామక సంస్థకు చేరిన జాబితాలు, కొత్తగా రోస్టర్లు, రిజర్వేషన్లు, ప్రభుత్వ కసరత్తు. ఓకే, సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం ఫ్రెండ్స్. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్, సో ఓకే, సో సరికొత్తగా రోస్టర్ పాయింట్లు, మారిన రిజర్వేషన్లతో నూతన ఉద్యోగ నియామకాలకు రంగం సిద్ధమవుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వివిధ శాఖల్లో ఖాళీలుగా ఉన్న దాదాపు 20,000 ఉద్యోగాల భర్తీ చేయడానికి సన్నద్ధమవుతుంది. ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా ఈ నోటిఫికేషన్ల జారీకి పలు శాఖలు సిద్ధమవుతున్నాయి. గత ఏడాది 2024-25 ప్రభుత్వ కొలువులు భర్తీ చేసేందుకు ప్రభుత్వం జారీ చేసిన జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా ప్రభుత్వం పంపించిన ప్రతిపాదనలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారంగా ఉద్యోగ ఖాళీల వివరాలను తెప్పించుకొని భర్తీ చేసేందుకు సవరణ క్యాలెండర్ జారీ చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. త్వరలో 20,000 పైగా పోస్టులలో జాబ్ నోటిఫికేషన్లు వెలువడే అవకాశాలున్నట్లు సమాచారం. ఈ మేరకు శాఖల వారీగా ఖాళీల వివరాలను రెడీ చేస్తున్నారు. కొన్ని కీలక శాఖల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్కు వీలుగా ఖాళీలను కింది స్థాయి వారితో పదోన్నతుల ద్వారా భర్తీ చేయకుండా నిలుపుదల చేశారు. ఇలా రిజిస్ట్రేషన్, ఎక్సైజ్ శాఖల్లో పదోన్నతులు ఆపివేశారు. మిగిలిన శాఖల్లో కూడా నోటిఫికేషన్ల వరకు ఎటువంటి భర్తీ ప్రక్రియ చేయకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఇలాగే రిజిస్ట్రేషన్ శాఖలో, అదేవిధంగా డిఆర్ శాఖలో డిఆర్ పోస్టుల పదోన్నతులను, సీనియర్ అసిస్టెంట్ల పదోన్నతులను నిలిపివేశారు. ఆయా పోస్టులకు నేరుగా నియామక నోటిఫికేషన్లు జారీ చేయనున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే గత సంవత్సరం విడుదల చేసిన అమలు కాని జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న ఉద్యోగాలకు సంబంధించి నూతన ప్రతిపాదనలు కొత్తగా ఏర్పడిన ఖాళీల ప్రకారం వడివడి శాఖలుగా అంటే శాఖల వారీగా ఇక్కడ ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇంకా మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో 50,000 ఉద్యోగాలు. సో ఇక్కడ వాటిలో 21,000 ఆఫీసర్ల కేటగిరీ పోస్టులే, మిగతావి క్లరికల్ ఉద్యోగాలు. దాదాపు 20,000 పోస్టులు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే భర్తీ చేయనున్న ఎస్బీఐ నోటిఫికేషన్లకు సో 12 బ్యాంకులు కసరత్తు చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఎవరైతే బ్యాంకుకు సంబంధించినటువంటి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు ఒక తీపి కబురుగానే చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనం దీని యొక్క అప్డేట్ను కొనసాగించినట్లయితే చూడండి, ఇక్కడ మళ్ళీ ఉద్యోగాల జాతర అనేది మనం చూసుకున్నట్లయితే పూర్తి సమాచారం చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, నోటిఫికేషన్లు విడుదల కానున్నాయి. ఇందుకు నియామక సంస్థలు సిద్ధమవుతున్నాయి. టీజీపీఎస్సి గ్రూప్స్, పోలీసు, ఉపాధ్యాయ, వైద్య, విద్యుత్, అదేవిధంగా ఆర్టీసీ శాఖలతో పాటు గురుకుల బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి త్వరలోనే నోటిఫికేషన్లు జారీ కానున్నట్లు సమాచారం. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కొత్త జాబ్ క్యాలెండర్ ప్రకారమే రాష్ట్రంలో ప్రభుత్వ కొలువుల భర్తీకి ఏటా క్యాలెండర్ను ప్రకటించాలని గత ఏడాది రేవంత్ సర్కార్ నిర్ణయించింది. ఈ మేరకు 2024-25 ఏడాదికి జాబ్ క్యాలెండర్ను జారీ చేసింది. దాని ప్రకారం జాబ్ నోటిఫికేషన్ను జారీ చేసేందుకు ప్రభుత్వం అంటే విభాగాలను, శాఖలను గుర్తించి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్తో పాటు ఇతర నియామక సంస్థలకు ప్రతిపాదనలు పంపించాయి. అది అమలు జరుగుతున్న సమయంలోనే సరిగ్గా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సర్వోన్నత న్యాయస్థానం తీర్పు ఇచ్చింది. ఎస్సీల్లోని ఉపకులాలకు న్యాయం జరిగేందుకు వీలుగా వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త నోటిఫికేషన్లు జారీ చేయబోమని ప్రభుత్వం ఇదివరకే స్పష్టం చేసింది. సో ఇంకా చూసుకున్నట్లయితే మనం దీంతో గత సెప్టెంబర్ నుంచి షెడ్యూల్ ప్రకారం వెలువడాల్సిన ఉద్యోగ నియామక ప్రక్రియలు నిలిచిపోయాయి. ఏప్రిల్ 14వ తేదీన వర్గీకరణ అమల్లోకి రావడంతో ప్రభుత్వ విభాగాలు ఖాళీల గుర్తింపు ప్రక్రియను మొదలుపెట్టాయి. గతంలో ఇచ్చిన ప్రతిపాదనలను సవరించి పంపించాలని ఇప్పటికే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధిత విభాగాలకు లేఖలు రాసింది. ఈ మేరకు ప్రభుత్వ విభాగాలు ఎస్సీ ఉపకులాల గ్రూపుల ఆధారంగా సవరణ ప్రతిపాదనను పంపిస్తున్నాయి. ఉద్యోగ క్యాలెండర్లో పేర్కొన్న కేటగిరీల వారీగా గ్రూప్స్, టీచర్, పోలీస్, ఎలక్ట్రికల్, గురుకుల వైద్య విభాగాల నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం ఉద్యోగ ప్రకటనలు జారీ చేయనుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్, సో బ్యాక్లాగ్ ఉద్యోగాలను కలిపి, అంటే బ్యాక్లాగ్ ఉద్యోగాలను కలిపి నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తుంది. గ్రూప్స్తో పాటు ఇంజనీరింగ్, గురుకుల, టీచర్ ఉద్యోగ ప్రకటనలు రానున్నాయి. ఆర్టీసీ వైద్య విభాగాల పరిధిలోని అత్యధికంగా దాదాపు 10,000 వరకు పోస్టులు ఉంటాయని అంచనా వేస్తున్నారు. ప్రభుత్వ విభాగాలు, విద్యుత్ సంస్థల్లోని ఇంజనీరింగ్ విభాగాల్లోనూ 2 నుంచి 3 వేల వరకు ఖాళీలు ఉన్నట్లుగా విశ్వసనీయ సమాచారం. గురుకుల నియామకాల్లో దాదాపు 2,000 పోస్టులు బ్యాక్లాగ్గా ఉన్నట్లు తెలిసింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముఖ్యమైనటువంటి నోటిఫికేషన్లు చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అంగన్వాడీ ఉద్యోగాలు వచ్చేసి 14,236 అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ త్వరలో. అదేవిధంగా ఆర్టీసీ ఉద్యోగాలు 10,038 ఆర్టీసీ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రానుందని సమాచారం. పోలీస్ కానిస్టేబుల్, అదేవిధంగా ఎస్ఐ పోస్టులు ఈ నెలలో పోలీస్ కానిస్టేబుల్ మరియు ఎస్ఐ పోస్టులకు నోటిఫికేషన్ వెల్లడయ్యే ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా బీట్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి మరో నోటిఫికేషన్ కూడా త్వరలో రావచ్చని తెలిసింది. అదేవిధంగా గురుకులాల్లో పోస్టులు చూసుకున్నట్లయితే గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రావచ్చు అని అంటున్నారు. అయితే degree lecturer, librarian, physical director పోస్టులు, ఈ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్లు త్వరలో వెలువడే అవకాశం ఉంది. సో ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ సింగరేణి కాలరీస్ ఇంజనీరింగ్ పోస్టులు, సింగరేణి కాలరీస్ మరియు ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్లు రావచ్చు. ఇంకా మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మన యొక్క డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ టీచర్ పోస్టులు టెట్ పరీక్ష పూర్తయిన తర్వాత మరో 5,000 టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయవచ్చు. సో ఇక గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల కావచ్చని ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అప్డేట్ ఫ్రెండ్స్. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది మనకి ఖచ్చితంగా త్వరలో నోటిఫికేషన్స్ అనేవి రాబోతున్నాయి. దానికి సంబంధించి మీరు సిద్ధంగా ఉన్నారా లేదా, దానికి సంబంధించినటువంటి కంటెంట్ మీరు నేర్చుకొని సిద్ధంగా ఉన్నారా లేదా ఒకసారి ఆలోచన చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 1 ఇక్కడ గ్రూప్ 1 ప్రిలిమ్స్కు ముగిసిన వాదనలు. సో ఇక్కడ దీని యొక్క అప్డేట్ కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం పూర్తిగా. సో ఏంటంటే ఇక్కడ తుది తీర్పును రిజర్వ్ చేసిన హైకోర్టు ఏంటంటే టీజీపీఎస్సీ గ్రూప్ 1 పిటిషన్లపై హైకోర్టులో ఇరుపక్షాల వాదనలు ముగిశాయి. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రాజేశ్వరరావు తీర్పును రిజర్వ్ చేశారు. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష పేపర్ల వాల్యుయేషన్లో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ పలువురు అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. రివాల్యుయేషన్ చేయాలని లేదా మళ్ళీ పరీక్షలు నిర్వహించాలని కోరారు. అయితే టీజీపీఎస్సీ తరపు న్యాయవాది నిరంజన్ రెడ్డి ఈ ఆరోపణలను తోసిపుచ్చారు. అయితే ఇప్పటికే చేసినటువంటి వాదనను రిపీట్ చేయవద్దని, కొత్త అంశాలను మాత్రమే సమర్పించాలని హైకోర్టు ఆదేశించింది. వాదనలు పూర్తి కాకపోతే రాతపూర్వకంగా సమర్పించాలని సూచించింది. అయితే తీర్పు రిజర్వుల అభ్యర్థులు ఉత్కంఠత నెలకొన్నదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది గ్రూప్ 1కి సంబంధించినటువంటి అప్డేట్. సో ఇంకా మనం అదేవిధంగా ఆంధ్రప్రభలో కూడా గ్రూప్ 1పై ముగిసిన వాదనలను ఇవ్వడం జరిగింది. సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించండి, పిటిషనర్ల తరపున న్యాయవాదులు అపోహలతోనే పిటిషన్ దాఖలు టీజీపీఎస్సీ న్యాయవాది. అదేవిధంగా వాదనలు ముగిసిన వెంటనే రాతపూర్వకంగా ఇవ్వాలని హైకోర్టు అనేది ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో ఇక్కడ అపోహలు ఏంటి, సో అదేవిధంగా ఇంప్లీడ్ పిటిషన్లపై ఏ విధంగా ఉంది, ఓకే రాతపూర్వకంగా ఇవ్వండి అన్నట్టు కూడా ఇక్కడ అప్డేట్స్ అనేవి ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే నవంబర్ తర్వాతే టీజీపీఎస్సీ నోటిఫికేషన్లు, ఇంకా పూర్తి కాని గ్రూప్ 1 గ్రూప్ 2 నియామకాల ప్రక్రియ, మొదలు కాని గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్. అంటే సో ఇది మనం ఎక్కడి నుంచి అంటే వార్త నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్ ఈ అప్డేట్ అనేది. సో దీని యొక్క పూర్తి సమాచారాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎస్, సో ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూసినట్లయితే ఇక్కడ చూడండి, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి నవంబర్ తర్వాతే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అప్పటి వరకు కొత్త నోటిఫికేషన్లను ఇచ్చే అవకాశం కనిపించడం లేదు. ఇప్పటికే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 నోటిఫికేషన్లు జారీ చేసి పరీక్షలు నిర్వహించిన టీజీపీఎస్సీ ఫలితాలను ప్రకటించింది. అయితే వాటిలో కేవలం గ్రూప్ 4కి సంబంధించిన నియామకాలను మాత్రమే కమిషన్ పూర్తి చేసింది. ఇప్పటికీ గ్రూప్ 1 నియామకాల ప్రక్రియ పూర్తి కాలేదు. ప్రిలిమినరీ పరీక్ష, మెయిన్స్ పరీక్షలను పూర్తి చేసి ఫలితాలను ప్రకటించిన కమిషన్ 1:1 నిష్పత్తిలో అభ్యర్థులను సర్టిఫికేట్ వెరిఫికేషన్ను పూర్తి చేసినప్పటికీ కోర్టులో కేసులు కొనసాగుతున్నందున నియామకాలను చేపట్టలేదు. ఇక గ్రూప్ 2 పరీక్షలకి సంబంధించి మెరిట్ అభ్యర్థులకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసిన కమిషన్ ప్రస్తుతం మెడికల్ పరీక్షలను కొనసాగిస్తుంది. ఈ నెల 11తో అవి కూడా ముగియనున్నాయి. ఆ తర్వాత గ్రూప్ 2 అభ్యర్థులు ఇచ్చిన ఆప్షన్ల మేరకు నియామకాలను పూర్తి చేయనుంది టీజీపీఎస్సి. అయితే ఇక గ్రూప్ 3 అభ్యర్థులకు గత నెల 18 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగించాలని కమిషన్ నిర్ణయించినప్పటికీ గ్రూప్ 2 నియామకాల ప్రక్రియ పూర్తయిన తరువాత తమకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగించాలని గ్రూప్ 3 అభ్యర్థులు కమిషన్కి విన్నవించడంతో జూన్ 18 నుంచి ప్రారంభం కావాల్సిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ వాయిదా వేస్తున్నట్లు కమిషన్ ప్రకటించింది. ఈ నియామకాల ప్రక్రియ పూర్తయితే కొత్తగా నోటిఫికేషన్లు జారీ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటికీ గ్రూప్ 1, 2, 3 మరియు అదేవిధంగా నియామకాల ప్రక్రియ పూర్తి కాకపోవడంతో అవి పూర్తయిన తరువాతనే గ్రూప్ 1, 2, 3 పోస్టులకి నోటిఫికేషన్లు జారీ చేయడానికి అవకాశం ఏర్పడనుంది. ఇక ఇప్పటికే గ్రూప్ 4 నియామకాల ప్రక్రియ పూర్తయినందున కొత్తగా గ్రూప్ 4 నోటిఫికేషన్ జారీ చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే రాష్ట్రంలోని వివిధ శాఖల్లో, అదే ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల వివరాలను ఇవ్వాలని టీజీపీఎస్సీ ప్రభుత్వ శాఖలకు లేఖలు రాసింది. వాటిలో కొన్ని శాఖలు తమ పరిధిలో ఉన్న శాఖల వివరాలను అందించినట్లు తెలుస్తుంది. అయితే ఇంకా చాలా శాఖలు ఏం చేస్తున్నాయంటే ఇక్కడ తమ యొక్క శాఖలోని ఖాళీల వివరాలను అందించినట్లు తెలుస్తుందన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలను సెప్టెంబర్లోగా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ఎన్నికల సంఘం రెండు రాష్ట్ర హైకోర్టుకి సెప్టెంబర్లోగా రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పాయి. ఈ నేపథ్యంలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి ముగిసే వరకు రాష్ట్రంలో ఎన్నికలు కూడా అమల్లో ఉంటున్న నేపథ్యంలో సెప్టెంబర్ చివరి వరకు నోటిఫికేషన్ అవకాశం లేదు, నోటిఫికేషన్లకు అవకాశం లేదు. అనంతరం అక్టోబర్ గ్రూప్ 2 నియామకాలను పూర్తి చేసి గ్రూప్ 3 మెరిట్ లిస్ట్ అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేస్తే నవంబర్లో నియామకాల ప్రక్రియ పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ అనుకున్నట్లు జరిగితే సెప్టెంబర్ తర్వాతనే కొత్త నోటిఫికేషన్లు జారీ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. అది కూడా ఈ లోపుగా ప్రభుత్వ శాఖలు ఖాళీల వివరాలను అందించాల్సి ఉంటుంది. వాటి నియామకాలకు ఆర్థిక శాఖ అనుమతించాల్సి ఉంటుంది. వీటితో పాటు కొత్త నియామకాలకు ప్రభుత్వం అనుమతించాల్సి ఉంటుంది. సో ఇది మనకి నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఫ్రెండ్స్. సో ఇంకా జాబ్ క్యాలెండర్ జాడేది అని ఇక్కడ సాక్షిలో ఒక అప్డేట్ అని రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కూడా చూసే ప్రయత్నం చేద్దాం.
ఓకే, సో అంటే ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న ప్రకారం వెలువడని నోటిఫికేషన్లు రెండేళ్లుగా ఎదురు చూస్తున్న దాదాపు ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పెండింగ్తో నిలిచిన నోటిఫికేషన్ల జారీ, ప్రస్తుతం వర్గీకరణ ప్రక్రియ పూర్తయినా ఇప్పటికి వెలువడని వైనం, గత ఏడాది క్యాలెండర్ ప్రకటనల గడువు ముగిసిన 4 నెలలు కావస్తున్న కొత్త క్యాలెండర్ ఊసేలేదు. ఉద్యోగ ప్రకటనలు ఎప్పుడూ తెలియక నిరుద్యోగుల్లో నిరాశ, అయోమయం. సో దీని యొక్క పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎస్, ఓకే, సో రైట్, ఇక్కడ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వ శాఖలో ఉద్యోగ ఖాళీల భర్తీ ప్రక్రియ నిర్దిష్ట విధానంలో చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలనుకున్న జాబ్ క్యాలెండర్ అమలు జాడలేదు. ఏడాది కాలంలో భర్తీ చేయనున్న ఉద్యోగాలకు అదేవిధంగా సంబంధించిన నోటిఫికేషన్లను ఏ సమయంలో విడుదల చేస్తారు, పరీక్షల నిర్వహణ ఎప్పుడు తదితర అంశాలపై అభ్యర్థులకు ముందస్తుగా స్పష్టత ఇవ్వడమే జాబ్ క్యాలెండర్ ముఖ్య ఉద్దేశం. ఈ క్యాలెండర్ను ఏటా ప్రకటిస్తే అభ్యర్థులు వ్యూహాత్మక లక్ష్యంతో ముందుకు పోవచ్చనే ఆలోచనతో ప్రజాప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను తెరపైకి తెచ్చింది. ఇందులో భాగంగా గతేడాది ఆగస్టులో తొలి జాబ్ క్యాలెండర్ను విడుదల చేసింది. అందులో గ్రూప్ 1 ఉద్యోగాలతో పాటు ఇతర కేటగిరీలకు చెందినటువంటి 15 రకాల ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్లు విడుదల, పరీక్షల నిర్వహణకు తేదీలు ప్రకటించింది. కానీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అత్యున్నత న్యాయస్థానం తీర్పు ఇవ్వడం, ఆ తీర్పుకు సంబంధించినటువంటిది చూసుకున్నట్లయితే మనం ఎస్, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతిదీ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో అదేవిధంగా అనుగుణంగా రిజర్వేషన్లను విభజించాల్సి రావడంతో ఉద్యోగ ప్రకటనలకు అంతరాయం ఏర్పడింది. దీంతో తొలి జాబ్ క్యాలెండర్ నిర్దేశించిన ఉద్యోగ ప్రకటనలు ఏవి ఇప్పటికీ వెలువడలేదు. ప్రస్తుతం ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తయినప్పటికీ ఉద్యోగ ప్రకటనలు వెలువడకపోవడంతో నిరుద్యోగులు నిరాశ చెందుతున్నారు. తొలి జాబ్ క్యాలెండర్ గడువు సైతం ముగియడంతో కొత్త జాబ్ క్యాలెండర్ ఇస్తారా లేక గత క్యాలెండర్లో నిర్దేశించిన నోటిఫికేషన్లకు సంబంధించిన తేదీలు మార్చి విడుదల చేస్తారా అనే విషయం తెలియక నిరుద్యోగులు అయోమయానికి గురవుతున్నారు. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ పూర్తి అంటే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఎస్సీ వర్గీకరణ తీర్పుతో బ్రేక్ పడడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా వర్గీకరణ తీర్పును స్వాగతిస్తూ ఈ ప్రక్రియ పూర్తయ్యాక కొత్త ఉద్యోగ ప్రకటనలు జారీ చేస్తామని స్పష్టం చేశారు. దీంతో గతేడాది ఆగస్టు నుంచి ఎలాంటి ఉద్యోగ ప్రకటన వెలువడలేదు. ప్రభుత్వం ప్రకటించిన తొలి జాబ్ క్యాలెండర్ ప్రకారం గతేడాది సెప్టెంబర్ నుంచి ఉద్యోగ నియామకాలకు సంబంధించిన ప్రకటనలు వెలువడాలి. కానీ వర్గీకరణ అంశంతో నోటిఫికేషన్ విడుదల ఎక్కడికక్కడ నిలిచిపోయింది.
మరోవైపు రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలుకు సంబంధించి ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి అభిప్రాయాల స్వీకరణ అమలుకు సంబంధించిన అధ్యాయాన్ని ప్రభుత్వం మొదలుపెట్టింది. ఈ ఏడాది ఫిబ్రవరి నాటికి వర్గీకరణకు సంబంధించిన ప్రక్రియ పూర్తిగా ఏప్రిల్ 14న ఎస్సీ వర్గీకరణ ఉత్తర్వులను ప్రభుత్వం జారీ చేసింది. అదేవిధంగా ఆ రోజు నుంచి రాష్ట్రంలో ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరించి అమలు చేస్తున్నారు. ఉద్యోగ నియామకాలకు అడ్డంకిగా మారిన వర్గీకరణ సమస్య తొలగిపోవడంతో ఉద్యోగ నియామకాల ప్రకటనల జారీకి మార్గం సుగమమైనప్పటికీ ఆ తర్వాత కూడా ఒక్క ఉద్యోగ ప్రకటన వెలువడలేదు. కొత్త జాబ్ క్యాలెండర్ ఏమైంది అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏటా ఏప్రిల్లో అదేవిధంగా జాబ్ క్యాలెండర్ను జారీ చేస్తామని ప్రకటించింది. గతేడాది కాస్త ఆలస్యమైనప్పటికీ ఈ ఏడాది నుంచి వార్షిక సంవత్సరం బడ్జెట్ సమావేశాల అనంతరం ఈ జాబ్ క్యాలెండర్ జారీ చేస్తామని పలు సందర్భాల్లో సీఎంతో పాటు మంత్రులు ప్రకటించారు. అదేవిధంగా ఈ లెక్కన ఈ ఏడాది అంటే ఏప్రిల్ నాటికి కొత్త జాబ్ క్యాలెండర్ విడుదల చేయాల్సి ఉంది. ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో గత జాబ్ క్యాలెండర్ నిర్దేశించిన ప్రకటనలు వెలువడలేకపోవడంతో ఆయా ఉద్యోగాలతో పాటు కొత్తగా గుర్తించిన ఖాళీలతో కూడిన ఉద్యోగ ప్రకటనలకు సంబంధించిన అంశాలకు కొత్త జాబ్ క్యాలెండర్ వస్తాయని నిరుద్యోగులు భావించారు. కానీ కొత్త వార్షిక సంవత్సరం ప్రారంభమై 3 నెలలు గడిచినా ఇప్పటికీ నూతన జాబ్ క్యాలెండర్ ఊసే లేదు. ఏ ఏ ఉద్యోగాల భర్తీ ఎప్పుడు జరుగుతుందా అనే సందిగ్ధంలో నిరుద్యోగ అభ్యర్థులు సతమతమవుతున్నారు. ఉద్యోగ ప్రకటనల జారీలో జాప్యంతో వయోపరిమితి దాటిపోతుందనే ఆందోళన కొందరిని తీవ్ర ఇక్కడ ఆందోళన గురి చేస్తుంది. గత జాబ్ క్యాలెండర్లో తాత్కాలిక కొలువులను వదిలివేసి ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారు ఇప్పటికీ నోటిఫికేషన్ విడుదల కాకపోవడంలో అంటే బోధమవుతుందంటున్నారు ఫ్రెండ్స్. సో ఇది దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. సో ఇంకా తెలంగాణ జాబ్ క్యాలెండర్ 2024-25కు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఏ టైంలో విడుదలవుతాయి, వాటికి పరీక్ష నిర్వహణ ఎప్పుడు అనేది పూర్తిగా ఒక టేబుల్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఇది చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంకా టీచర్ పోస్టులు ప్రభుత్వ పాఠశాల టీచర్లు ఫిబ్రవరి 2025న ఇక్కడ సో మనం చూసుకున్నట్లయితే దీని యొక్క నోటిఫికేషన్ జారీ నెల అన్నమాట ఇది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ 2025 అప్పుడు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయాల్సి ఉండే. సో ఇక్కడ దీని యొక్క అన్ని నోటిఫికేషన్లు ఎప్పుడు ఏంటి అనేది చూసే ప్రయత్నం చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే బీఈడి అభ్యర్థులకు న్యాయం చేయాలి, డైరెక్ట్ రిక్రూట్మెంట్ను 70% పెంచాలి. ఈ నెల 10 నుంచి అభ్యర్థుల మహాపాదయాత్ర పోస్టర్ ఆవిష్కరించిన ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్.
ఓకే, సో డిఎస్సిలో బీఈడి అభ్యర్థులకు న్యాయం చేయాలని, డైరెక్ట్ రిక్రూట్మెంట్ను 70%కి పెంచాలని అభ్యర్థులు కోరారు. ఈ నెల 10 నుంచి బీఎడ్ అభ్యర్థుల మహాపాదయాత్ర పోస్టర్ను సోమవారం తెలంగాణ భవన్లోని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కుమార్ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. అలాగే డిఎస్సిలో జరుగుతున్న అన్యాయంపై మాజీ సీఎం కేసీఆర్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా పలువురు డిఎస్సి అభ్యర్థులు మాట్లాడుతూ ప్రస్తుతం బీఎడ్ అభ్యర్థులకు ఎస్ఏ పోస్టులలో కేవలం 30% మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అవకాశం ఉందని, దీనికి 70% అంటే 70%కి పెంచాలని డిమాండ్ చేశారు. అయితే ఇరు రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వ నియామకాల్లో ఇప్పటికే 70% డైరెక్ట్ రిక్రూట్మెంట్ అమల్లో ఉన్నదని అది గుర్తు చేశారు. ఈ నెల 10న మహాపాదయాత్ర యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నుంచి హైదరాబాదులోని ఎస్సీఈఆర్టీ కార్యాలయం వరకు కొనసాగుతుందని తెలపడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా బీఈడి యొక్క అభ్యర్థులకు 70% పెంచాలని ఇది ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా సాక్షి నుంచి కూడా ఇదే అప్డేటు తీసుకోవడం జరిగింది. బీఈడి అభ్యర్థులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ను 70% పెంచాలి. 10వ తేదీ నుంచి పాదయాత్ర చేస్తాం. ఎమ్మెల్సీ దాసోజుతో కలిసి పాదయాత్ర పోస్టర్ ఆవిష్కరించినటువంటి బీఈడి అభ్యర్థులు. సో దీని యొక్క పూర్తి సమాచారాన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఉపాధ్యాయుల పదోన్నతులకు విద్యాశాఖ కసరత్తు. అంటే పదోన్నతులు ఇవ్వడం వల్ల అంటే ఎక్కడ ఎన్ని పోస్టులు ఉండడం అనేది పూర్తిగా తెలిసే ప్రయత్నం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి చూద్దాం ఒకసారి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ప్రభుత్వ పాఠశాలలోని స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతులు కల్పించేందుకు ఇక్కడ విద్యాశాఖ కసరత్తు ప్రారంభించింది. మల్టీ జోన్ 1 పరిధిలో పదోన్నతులు సీనియారిటీ జాబితాను సిద్ధం చేస్తున్నారు. ఉన్నత పాఠశాలలో ఖాళీగా ఉన్న గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు పోస్టుల భర్తీ కానున్నాయి. మల్టీ జోన్ పరిధిలో స్కూల్ అసిస్టెంట్లు గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతులు కల్పించనున్నారు. గత విద్యా సంవత్సరంలో పదోన్నతి పొందిన వారి పేర్లు తొలగించి ఇతరులతో అధికారులు తమరు తయారు చేసినటువంటి సీనియారిటీ జాబితాను జిల్లా విద్యాశాఖకు పంపించారు. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తప్పుల సవరణకు అవకాశం. అంటే ప్రస్తుతం చేపట్టే పదోన్నతులకు ఉద్యోగ నియామక కటాఫ్ తేదీలను పొడిగించడంతో పాటు ఆ జాబితాలో కొత్తగా సీనియారిటీ గల స్కూల్ అసిస్టెంట్లను చేర్చారు. అదేవిధంగా విద్యాశాఖ వెబ్సైట్లోని సీనియారిటీ జాబితాలోని ఉపాధ్యాయులను వివరాలు ఏమైనా తప్పులుంటే వాటిని సవరించుకునే దీన్ని మొత్తంగా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, సో ఇక్కడ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ప్రమోషన్స్ అనేవి ఇక్కడ చేయాలనే ఉద్దేశంతో విద్యాశాఖ కసరత్తు చేస్తుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలకు శాశ్వత పరిష్కారం. సో ఏంటంటే ఏర్పాటు చేసే యోచనలో పతి నిధుల సమీకరించి అదేవిధంగా కాలేజీలకు చెల్లించేలా ప్రణాళిక. ఈ విధానంతో ప్రభుత్వానికి ఊరట లభించే ఛాన్స్. ఇప్పటికే సుమారు 8,000 కోట్లు బకాయిలు, నిధుల కోసం కోర్టులను ఆశ్రయిస్తున్న కాలేజీలు. అదేవిధంగా అధ్యయనానికి సీఎం రేవంత్ నేతృత్వంలో కమిటీ అన్నమాట. సో ఇక్కడ ఎడ్యుకేషన్ ట్రస్ట్ అనేది ఏర్పడడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకసారి చూసి ఇదంతా కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల సమస్య రాష్ట్ర ప్రభుత్వానికి సవాలుగా మారింది. సుమారు 8,000 కోట్ల మేర బకాయిలు పెరుగుకుపోయి ఈ సమస్యకు పరిష్కారంగా కనుగొనేందుకు కాలేజీ యాజమాన్యాలు పలు ప్రతిపాదనలతో ముందుకొచ్చాయి. బకాయిల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేందుకు ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఏర్పాటు చేసే యోచనతో పతి federation of Andhra Pradesh and Telangana unaided ప్రైవేట్కు అంటే ప్రైవేట్ ప్రొఫెషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ట్రస్ట్ ద్వారా నిధుల సమీకరించి కాలేజీలకు సకాలంలో బకాయిలు చెల్లించే విధానాన్ని రూపొందించాలని పత్తి భావిస్తుంది. ఇది ప్రభుత్వానికి కొంత ఊరటనివ్వడంతో పాటు అదేవిధంగా బకాయిల భారాన్ని సైతం తగ్గిస్తుందని అంచనా వేస్తున్నారు. అయితే ఇందులోని కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయని కమిటీ వేయాలని డిప్యూటీ సీఎం సూచించినట్లు సమాచారం అన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే టీజీఐసెట్లో అమ్మాయిలదే హావా. అదే 90.95% టాపర్ల ప్లేస్లో. అదేవిధంగా ఫలితాలు విడుదల చేసినటువంటి అధికారులు మొత్తంగా 90.83% అభ్యర్థులు క్వాలిఫై. ఓకే, సో ఇంకా 9, 10 తేదీల్లో దోస్త్ ఇంట్రా కాలేజీ వెబ్ ఆప్షన్లు, 11 సీట్ల కేటాయింపు ఫ్రెండ్స్. ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి. ఓకే, సేమ్ అదే కథనం అనేది ఇక్కడ చూడవచ్చు ఒకసారి. టీజీ ఐసెట్లో అమ్మాయిలదే హావా, 90.95%లో టాప్ ప్లేస్లో ఫలితాలు విడుదల చేసినటువంటి అధికారులు. సో దీని యొక్క పూర్తి ఇక్కడ దరఖాస్తులు ఎంతమంది చేయడం జరిగింది, పరీక్ష రాసిన వారు, క్వాలిఫై అయిన వారు, ఉత్తీర్ణత శాతం మొత్తం కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే 10న తెలంగాణ క్యాబినెట్ భేటీ అనమాట. అందులో ఉన్నటువంటి ఆ భేటీలో ఏ అంశాల గురించి చర్చించే అవకాశం ఉందంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓకే, సో ఓకే చూడండి ఫ్రెండ్స్, తెలంగాణ బ్యూరో ప్రతినిధి తెలంగాణ క్యాబినెట్ ఈ నెల 10న భేటీ కానుంది. రాష్ట్ర సచివాలయంలోని సీఎం కాన్ఫరెన్స్ హాల్లో మధ్యాహ్నం 2 గంటలకు మంత్రివర్గం సమావేశం కానుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనున్న ఈ భేటీలో స్థానిక సంస్థల ఎన్నికలు, అదేవిధంగా బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు, ప్రభుత్వ పథకాలపై చర్చించే అవకాశం ఉంది. అటు సెప్టెంబర్ 30 లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశించిన విషయం తెలిసిందే. ఓకే, సో ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే విద్యార్థులకు చదువుతో పాటే నెల నెల జీతం, కనీస ఉపకార వేతనం నెలకు 7 అంటే 7,000 రూపాయలు, గరిష్టంగా 24,000 రూపాయలు ఫ్రెండ్స్. అదేవిధంగా నైపుణ్య ఉపకార వేతనం అందించేలా నైపుణ్య విద్యపై దృష్టి, రాశితో అవగాహన ఒప్పందం అన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీని యొక్క పూర్తి సమాచారాన్ని ఒకసారి చూసి తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఈ పీడిఎఫ్ మొత్తం కూడా మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి మీరు నేరుగా ప్రతి అప్డేట్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, నోటిఫికేషన్లు అనేవి త్వరలో రాబోతున్నాయి. ఎవరైతే ప్రిపరేషన్ కొనసాగిస్తున్నారో, ప్రిపరేషన్ ఆపివేశారో దయచేసి వాళ్ళందరూ కూడా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. టైం అనేది చాలా విలువైనది. ఎట్టి పరిస్థితుల్లో టైంని వృధా చేయకండి ఫ్రెండ్స్. మీ యొక్క ప్రిపరేషన్ని నిరంతరం కొనసాగించినప్పుడు మాత్రమే మీ యొక్క గోల్ని అతి త్వరగా రీచ్ అవ్వడం జరుగుతుంది friends. So okay, so thank you friends. ఇలాంటి అప్డేట్స్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి సమాచారం మీకు ముందుగా రావడం జరుగుతుంది. అదేవిధంగా ఆ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో మీ యొక్క సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. మీ సపోర్టు లైక్ అండ్ సబ్స్క్రైబ్ ద్వారా తెలియచేయండి friends. Thank you. Have a nice day.